నారాయణపేట జిల్లా మక్తల్ మండలం దాసరదొడ్డి గ్రామంలో అఖిలపక్షం ఆధ్వర్యంలో నీట మునిగిన నేలమట్టమైన వరి పంట పొలాలను పరిశీలించి సంబంధిత వ్యవసాయ శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా అఖిలపక్ష నేత కొండన్న మాట్లాడుతూ విపరీతమైన అకాల వర్షాల కారణంగా రైతుల పంటలు మొత్తం నీటితో మునిగి తీవ్ర నష్టం జరిగిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం వ్యవసాయ శాఖ సహాయ అధికారి శివకుమార్ నీటిలో మునిగిన పంట పొలాలను పరిశీలింపజేశారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష నాయకులు, గ్రామ సర్పంచి మారెప్ప, కొండన్న, భగవంతు, రవి, చంద్రప్ప, లింగప్ప, నారాయణ, పొంపల్ తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఈ ప్రభుత్వమే వాళ్ళు ఏం చెప్పింది, ఇది వేసుకోయని చెప్పి ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్పింది. వరి అంటే వరి వేయాలి, పత్తి అంటే పత్తి వేయాలి. ఆయన ఆదేశాల వరకు మేము రైతులు ఆ పంటలు వేసుకోవడం జరిగింది. కాబట్టి ఇట్లా పెద్ద వర్షాలు పడికేసి ఆ రైతులను మొత్తానికి నట్టేసిన మాని అన్నమో రామచంద్ర అనే పరిస్థితికి తీసుకొని ఇచ్చింది. కాబట్టి మాకు ఎమ్మనే ఎకరాకి 30,000 చొప్పున ఈ ప్రభుత్వమే మాకు రైతులకు ఆదుకొని మా అప్పుల నుంచి రైతులని గట్టెక్కియాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరి వాళ్ళకి నమస్కారం ఇచ్చి దండాలు చేస్తున్నాను.